ఓకే అండి రఫీ గారు మీరు అర్థమైందండి మీరు చెప్పింది రైట్ మళ్ళీ మీ దగ్గర వస్తాం మరి మనతో పాటు ఉన్నారు వైసీపీ అధికార ప్రతినిధి మదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు నమస్తే అండి శ్రీనివాసరెడ్డి గారు ఎవరు అవునన్నా కాదన్నా ఓకే జగన్మోహన్ రెడ్డి గారు తాను అనుకున్నది తాను చేస్తూ చాలా ముందుకు వెళ్తున్నారు అంటూ విమ అంటే మొదట్లో తను అనుకున్నది ఒక క్లారిటీతో వెళ్తున్నారు అంటూ విమర్శలకు విమర్శకులు కూడా ప్రశంసించే విధంగా వెళ్ళారు కానీ ఆ లిస్ట్ అంటే వచ్చే కొద్దీ ఇంకా మా జగన్మోహన్ రెడ్డి ఆ వేగం తగ్గింది ఏమనుకున్నారంటే టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళకి క్లారిటీ లేదు పొత్తుపై ఎప్పుడు వస్తుందో ఏంటో కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా ముందుకు వెళ్ళిపోతున్నారు ఎవరు ఎంతగా సొంత పార్టీలో ఉన్నవారు అసమతులు అసంతృప్తులు చెలరేగిన వాటి అన్నింటిని తట్టుకుంటూ తను అనుకున్నది ముందుకు చేసుకుంటూ పోతున్నారని కానీ రోజు రోజుకు చూసుకుంటే లిస్టుల సంఖ్య పెరిగిపోతూ వస్తోంది ఇంకా జాప్యం పెరిగిపోతూ వస్తోంది ఇంకా సీట్లు ఒకసారి కేటాయించిన వాళ్ళని ముందు మళ్ళీ మార్పులు చేర్పులు చాలా రకరకాలుగా కనిపిస్తుందండి ఒక అది సంక్షోభంలో విమర్శకులు విమర్శించేటట్టుగా కనిపిస్తూ వస్తుంది ఏంటండి మరి ఎప్పటికైనా సరే ఒక క్లారిటీ అంటూ ఉందా ఎందుకు ఇంత గందరగోళం కనిపిస్తోందండి అభ్యర్థుల ఎంపిక విషయంలో ఇంకా ఏడో లిస్ట్ ఎప్పుడు వస్తుందో ముందుగా ముందుగా మీరేం మీరేం కాంట్రవర్సీ చేయాల్సిన పని లేదు మీరు చాలా తెలివిగా కాంట్రవర్సీ చేస్తున్నారు మీరు అక్కడ ఆ మీకు మీ అంతర్గత ఆశయాలు ఏమైనా ఉంటే అవేమి ఫలించవు సరే ముందుగా ముందుగా మీకు అదే విధంగా న్యూస్ వీక్షకులకు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చినటువంటి వెంకటేశ్వర రెడ్డి గారికి జనసేన పార్టీ నుంచి వచ్చినటువంటి మాతా వెంకటేశ్వరరావు గారి గారికి మరి తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి మహమ్మద్ రఫీ గారికి సయ్య రఫీ అండి రఫీ రఫీ గారు కరెక్ట్ సయ్యద్ గారికి మాకు మహమ్మద్ ముస్తాఫా అలవాట్లు అండి రోజు ముస్తాఫా ఇంటికి వెళ్తా ఉంటా ఉంటుందండి సరే తర్వాత విశ్లేషకులు చింత రాజశేఖర్ గారికి అందరికి కూడా శుభ సాయంత్రం అండి ఇక్కడ డిబేట్ ప్రారంభించబోయే ముందు నేను ఈ డిబేట్ లో గుర్తించినటువంటి ఒక కొత్త అంశాన్ని మీకు చెప్పదలుచుకున్నానమ్మా చెప్పండి ఏంటంటే జనసేన వాళ్ళు ఏ డిబేట్ లో కూర్చున్నా ఎక్కడ కూర్చున్నా సరే ఒక వింత జంతువులాగా ప్రవర్తిస్తారు ఇక్కడ జనసేన తరఫున కూర్చున్నటువంటి వెంకటేశ్వరరావు గారు చాలా చక్కగా చాలా అద్భుతమైనటువంటి ప్రజెంటేషను వారి వల్ల వారి లాంటి వాళ్ళ వల్ల పార్టీకి ఉపయోగం జరుగుతుంది ముందుగా వారికి మనకు పూర్వక అభినందన ఎందుకంటే నేను ఇదే చింతా రాజశేఖర్ గారు మాట్లాడుతూ ఉంటే జనసేన వాళ్ళు వాళ్ళు ఏదో ఒక పశువుల్లాగా ఆయన మీద ఎగబడింది కూడా నేను చూశాను అనేక సందర్భాల్లో సహనం లేక కనీసం ఆయన అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక అలాంటిది కాకుండా చాలా హోందాగా పెద్ద మనిషిని చాలా వారికి మంచి భవిష్యత్తు ఉండాలని వారి వల్ల ఆ పార్టీ కూడా మేలు మేలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా లేకపోతే మా పార్టీ పరంగా మా పార్టీ పరంగా వచ్చినటువంటి అంశాలు గురించి ముందు రెడ్డి గారు ఒక మాట అన్నారు చెడ్డ పేరు వచ్చింది చెడ్డ పేరు కాదమ్మా చెడ్డ పేరు కాదు సార్ వచ్చింది రెడ్డి గారు జనసేన నాయకుల వెంకటేశ్వరరావు గారు అండి భారతీయ జనతా పార్టీ వెంకటేశ్వర రెడ్డి గారు ఏం చెప్పారంటే చెడ్డ పేరు వచ్చింది కాబట్టి అభ్యర్థులు మారుస్తున్నారు అని చెప్పారు మా రాజశేఖర్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు బాపట్లో గెలిచినటువంటి పురంధేశ్వర గారిని అమ్మా పురంధేశ్వర్ గారు బాపట్ల కాదమ్మా నువ్వు విశాఖ వెళ్లి గెలిచిరా అమ్మా నేను అంటే సంతోషంగా విశాఖ వెళ్ళారు అంటే విశాఖపట్నం వెళ్ళమని కాదు అర్థం బాపట్లో మీకు చెడ్డ పేరు వచ్చింది విశాఖపట్నం వెళ్ళమని కాదు అర్థం అక్కడ ఇక్కడ ఏంటంటే అనేక రకాలైనటువంటి సాంఘిక సమీకరణాలు ఉంటాయి అనేక రకాలైన అభ్యర్థుల విషయము ఎవరికి ఇందాక వెంకటేశ్వరరావు గారు చాలా చక్కగా చెప్పారు వాళ్ళ పార్టీ విషయం వాళ్ళ అంతర్గత విషయం దాని మీద మనకి చర్చ అనవసరం అని చాలా హోందాగా చాలా చక్కగా చెప్పారు ఇక్కడ పార్టీకి చెడ్డ పేరు వల్ల కాదు ఒక నాలుగు నెలల క్రితం నుంచి ప్రారంభించినటువంటి ప్రక్రియ ఇది మేము కొన్ని కొన్ని లక్ష్యాలు ఇచ్చాము గడప గడపకు తిరగమని కొన్ని విధానాలు ఇచ్చాము వాటిని మా ఆ యొక్క లేదా మా యొక్క సంతృప్తి మేరకు సాధించినటువంటి వాళ్ళని తప్పిస్తా ఉన్నాం దానికి మీరు బాధపడాల్సిన అవసరం లేదు అయితే ఒకటండి ఇప్పుడు అభ్యర్థులను మార్చుతున్నారు కులగణను రాజకీయంగా వాడుకుంటోంది వైఎస్ఆర్ సిపి కులగణ కాదని మరి దాన్ని బేస్ చేసుకుని అభ్యర్థుల లిస్టు ప్రకటించబోతోంది ఇంతకుముందు ప్రకటించిన వాళ్ళని కూడా మార్చింది అన్న విమర్శకి అయితే ఏం చెప్తారండి అవి పిచ్చి పిచ్చి రాతలు పిచ్చి ఆలోచనలు అని చెప్తాను ఒక్క మాటలో చెప్తాను నేను పిచ్చి రాతలు పిచ్చి ఆలోచనలు కులగణన చెయ్యాలని డిమాండ్ చేసినటువంటి పార్టీలే ఆ సాహసాన్ని చేయకుండా చేయనటువంటి ప్రభుత్వాలను ప్రశ్నించకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మంచి చేస్తా ఉంటే దాని మీద గుడ్డగాల్చి వేయటం తప్ప మరొకటి కాదు మరొకటి కాదు వీరు రఫీ గారు ఏమన్నారంటే మంచి సంబంధాలు ఉన్నాయన్నారు తెలుగుదేశం పార్టీ జనసేన మధ్య ఖచ్చితంగా ఉంటాయండి ఎందుకంటే ఒకరేమో అసెంబ్లీ గేటు తాకని వారు ఒకరేమో అధికారం కోసం అండదారులు తెచ్చేవారు ఒకరేమో అధికారం కోసం అడుగులు చాసుకునేవాళ్ళు

అయితే ఇక్కడ వాళ్ళు ఎందుకు ఆలస్యం అవుతుందంటే మా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఢిల్లీ పెడతాడు ప్రధానమంత్రితో మాట్లాడతాడు బయటకు వస్తాడు ఏమి ఒక ముక్క చెప్పడం అంటారే వీళ్ళు ఎన్ని ఎన్నిసార్లు సార్లు సమావేశమయ్యి బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారును వీళ్ళిద్దరు ఎందుకు మాట్లాడరు ఎందుకు మాట్లాడరు అంటే అక్కడ లోపల జరిగినటువంటి విషయం మీకు చెప్ ఏది వాళ్ళ వాళ్ళ ద్వారానే వాళ్ళు కొంతమంది ఇచ్చినటువంటి సమాచారమే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర భీష్మించు కూర్చున్నారంట పవన్ కళ్యాణ్ గారు ఏమని ఏమయ్యా నువ్వు ఏమన్నా సరే నీకు నూట యాభైకి మించి ఒక్క సీటు కూడా ఇవ్వను అన్నాడంట బాబు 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 అంట అనబాకయ్యా నువ్వు అంత భీష్మించుకోకయ్యా నూట యాభై కాదులే ఇంకొక ఐదు ఇవ్వు అని బతిలాడుకున్నాడంట మాట్లాడతారు ఇంకొక ఐదు కూడా ఇస్తున్నా పో అన్నాడు ఏది ఎందుకు సార్ చెప్పొచ్చు ఏ తెలుగు సార్ మాట్లాడతారు అండి రాజశేఖర రెడ్డి గారు బిడ్డ కాదు అని చెప్పి ఏ వైసీపీ వాళ్ళు చెప్పారండి నా ముందు చాలా చాలా మంది మంది చెప్పారు అది డిబేట్ లో పెట్టడం ప్రస్తావించాలంటే మీ ఆడవారి ఇక్కడ తిరిగి మమ్మల్ని మీరు మన మాట్లాడద్దు మీరు తిరిగి మీరు ప్రశ్నించవద్దు మీ మనిషి మాట్లాడారు ఇక్కడ మీ ఆడవనిషే మాట్లాడారు ఇక్కడ మీరు మాట్లాడుతుంటే దాన్ని ఖండించాల్సింది పోయి మీరు ఖండించాల్సింది పోయి మీరు ఖండించకుండా సిబ్బంది మీద మీద ఎలా మాట్లాడతారండి మీరు ఖండించాల్సింది పోయి మీకు బాధ్యత లేదా మీకు బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు ఎవరు బాధ్యత లేకుండా మాట్లాడుతున్నాం మీరు బాధ్యత లేకుండా మాట్లాడితే ఒక పార్టీ ప్రతినిధి మాట్లాడితే అది అతను సమర్థిస్తూ మాట్లాడారు ఎవరు మాట్లాడలేదు అంటున్నారు కదా మాట్లాడారండి మీరు ఖండించాల్సిందని నేను చెప్పా ఖండించారని నేను చెప్పా ఖండించాల్సిన బాధ్యత ఉందని చెప్పా బాధ్యత లేదా చెప్పండి ఖండించాల్సిన బాధ్యత లేదా ఖండించాల్సిన బాధ్యత ఉందా కానీ మీరు మీరేమంటున్నారు ఆడేవిడ ఆవిడ ప్రస్తావించారని నన్ను అంటారేంటి నేను ఎందుకు ప్రస్తావిస్తా మీ వాళ్ళు ప్రస్తావించారు ఖండించండి అని నేను చెప్తున్నా ఖండించాల్సి ఖండించాల్సిన బాధ్యత మీకు ఉందని చెప్తున్నా ఖండించాల్సిన బాధ్యత మీకుందని చెప్తున్నా సయ్యద్ రఫీ గారిని సమర్థించారు ఆయన సమర్థించడం కాదు అలా మాట్లాడారు వాళ్ళని వాళ్ళని ఖండించారని చెప్పా ఆయన సమర్థించడం ఏంటండి ఇక్కడ మాట్లాడారు కాబట్టి మీరు ఎవ్వరు మాట్లాడలేదని చెప్తున్నారు మీరు మీరు ఎక్కడ మాట్లాడాలి చెప్తున్నారు మీరు మీరు కమ్మేసిన బాధ్యత మీ బాధ్యత మీరు మీ బాధ్యత నుంచి మీరు బయటకు వచ్చి మీ బాధ్యత నుంచి మీరు బయటకు వచ్చి ఇతర మీరు బురద చదువుతున్నారు మీ బాధ్యత నుంచి బయటకు వచ్చి మీరు బురద చదువుతున్నారు మీరు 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 బయటకు వస్తున్నారు బాధ్యత మీకు లేదు వాళ్ళని వీళ్ళని వీళ్ళు మాట్లాడుతున్నారు వాళ్ళు మాట్లాడితే మీరు మాట్లాడుతున్నారు మీరు మీరు

అవునండి రెస్పాన్సిబిలిటీ కాబట్టి మేము బాధపడ్డాం కాబట్టి మీరు ఖండించాలని నేను చెప్తున్నామండి మీకు మా రెస్పాన్సిబిలిటీ మాకు బాగా తెలుసండి మీ రెస్పాన్సిబిలిటీ మీరు నెరవేర్చట్లేదు మీరు నెరవేర్చట్లేదు మీరు అలా వాళ్ళు లేడీస్ ఇక్కడ మాట్లాడుతున్నారు తప్పు అది పద్ధతి కాదు అలా మాట్లాడకూడదు మాకు కూడా బాధ అనిపించింది ఖండించాలి అని చెప్తున్నా మేము మీరు ఏమన్నారంటే ఏమన్నానండి బిడ్డ అని చెప్పేసి మాట్లాడకూడదని మేము చెప్తే మాట్లాడే వాళ్ళం కాదండి నిజాలు ఇక్కడ మాట్లాడకూడదు అంటే నిజాలు ఇక్కడ మాట్లాడకూడదు అని లేదండి నిజాలు ఇక్కడ మాట్లాడకూడదు అని లేదండి నిజాలు ఇక్కడ మాట్లాడకూడదని లేదు కదండి

శ్రీనివాస రెడ్డి గారు ఇవే మాట్లాడతాము ఇలాగే మాట్లాడతామని లైన్ తీసుకొని ఉన్నామండి ఇక్కడ ఏది అవసరాలు ఎవరు ఏదో అది నిజాలు మాత్రం మేమైతే మాట్లాడతాం మా న్యూస్ మీరు మొత్తం డిబేట్స్ అన్ని చూసుకోండి మీరు ఇవాళ మొదటి నుంచి ఉన్న డిబేట్ కూడా చూసుకోండి సయ్యద్ రవి గారు నాకు చుట్టము కాదు టీడీపీ నా పార్టీ కాదు ఏంటండి మాట్లాడారు శ్రీనివాస రెడ్డి గారు చేయండి కదా డిబేట్ టైం అయిపోతుంది మీరు మా మీద ఆరోపణలు చేశారు చింత విశ్లేషకులు మా మీద ఆరోపణలు చేశారు టు మీరు చెప్పండి మీ లిమిట్ మేము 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 మీరు ఏదో అన్నారు వెనకబడి ఉన్నారు మేమే వెనకబడి టచ్ లో ఉన్నారు తెలుగుదేశం పార్టీతో ఎనభై మంది టచ్ లో ఉన్నారు జనసేనతో వంద మంది టచ్ లో ఉన్నారు అని వాతావరణాలు చెప్పుకున్నారు నిన్నటిదాకా మేము అరవై సీట్లు ఇప్పటికి మార్చాం పది ఎంపీ సీట్లు మనం మార్చాం మార్చి మేము ఏదైతే ఆ గారు మా మా లైన్ లో కాకుండా ఏది మా ఎంపీ నిధుల నుంచి తన సొంత గ్రామంలో ఒక అది ఒక నిర్మించుకొని అది కమ్యూనిటీ హాల్ ఒకటి నిర్మించుకొని ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతో నిర్మించుకొని ఆయనకి ఇష్టం వచ్చినటువంటి ఒక నాయకుడి పేరు పెట్టుకున్నాడు కాబట్టి దాని మీద ప్రశ్నించడం జరిగింది ఆ నాయకుడు వెంట ఈ రోజు వెళ్ళాడు మనసులో ఉన్న పని చేస్తారు చేసే వాళ్ళని మనసులో వాళ్ళు ఏ విధంగా పోతారంటే వాళ్ళ విధంగా పోతారు అటువంటి వాళ్ళు ఎటు పొయ్యే వాళ్ళని మేము పంపించినాం మేము పంపించిన స్క్రాప్ని మేము కాదన్న వాళ్ళని తీసుకొని ఏదో అది జరిగింది ఇది జరిగింది అని అనుకోవటం అనే ఆత్మతృప్తి తప్ప పేదవాడి ఏటీఎం గా మారినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మొత్తం కలిసి వచ్చినా గాని ప్రజల ప్రజలలో ఉన్నటువంటి ఆయనకున్నటువంటి స్థానాన్ని వీళ్ళు కదిలించలేరు జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో ఉన్నటువంటి నూట యాభై ఒకటి కన్నా పది గాని పదిహేను కాని స్థానాలు పెరుగుతాయి రెండు వేల ఇరవై నాలుగు బ్యాలెట్లు ఓపెన్ అయిన తర్వాత ఒక్కొక్కరికి విషయాలు అర్థం అవుతాయి రెడ్డి గారు మీరు మాట్లాడాలి